ముందుగా ఈ తెలంగాణ రాజ్య అధికార పార్టీ ఏర్పాటు చేసినందుకు మల్లన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ప్రభుత్వం కులగణన చేసిన వెంటనే నలభై రెండు శాతం కులగణన కరెక్ట్ కాదని మొట్టమొదటిసారిగా తిరుగుబాటు చేసిన మల్లన్న గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మనము అత్యధికంగా భారతదేశంలో అత్యధికంగా పన్నులు కట్టేది బలుగు బలహీన వర్గాలు. దాదాపుగా తొంభై శాతం ఉన్న మనము పన్నులు కడుతున్నాము, పది శాతం ఉన్న వాళ్ళు రాజ్యాధికారం తీసుకుంటున్నారు. కాబట్టి ఈ అణగారి వర్గాల మీద జరుగుతున్న దౌర్జన్యాన్ని అరికట్టడానికి మల్లన్న గారు ఎలాగైతే ఈ బీసీ బీసీలకు బీసీ బిడ్డల కోసం రాజ్యాధికారం రావాలని ఎలాగైతే పాటుపడుతున్నారో అతనికి మేము తోడుగా ఉంటామని ఈ దేశ యువతకు కూడా ఒక సందేశాన్ని ఇస్తున్నాను. ఈ సందర్భంగా యువకులందరూ ముందుకొచ్చి మల్లన్న గారికి మద్దతు ఇవ్వాలండి. ఇది స్వార్థం కోసమో నా రాజకీయ లబ్ధి కోసమో నేను చెప్పట్లేదు. నా పేరు మహమ్మద్ అబీపాషా, నేను తాండూరు మండల ఆటో యూనియన్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నానండి. అదే కాకుండా ఎన్వై మెమోరియల్ సైట్ సొసైటీ అని చెప్పి ఒక సొసైటీ రన్ చేస్తాను. ఆ సొసైటీకి ఏ విధమైన చందాలు కూడా వసూలు చేయలేదు ఇప్పటి వరకు. ఆ సొసైటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్య, వైద్యము, ఉపాధి. మీరు అడగొచ్చు, మరి విద్య, వైద్యం, ఉపాధి ఎలా కల్పిస్తారని చెప్పి. ఇప్పుడు ఏ జాబ్ లేకుండా ఎంతోమంది తిరుగుతూ ఉంటారు. వాళ్ళకు ఏదో ప్రైవేట్ కంపెనీలో చిన్న జాబ్ అయినా ఇప్పించడము, హాస్పిటల్లో వచ్చేసి వాళ్ళతో డిస్కౌంట్ మాట్లాడడము, మరీ పేదవాళ్ళు అయితే వాళ్ళకు ఫ్రీగా ఉచితం చేపించడము. ఇక ఉపాధికి వస్తే ఓకే, మీడియా వాళ్ళకు టైం అవుతుంది కాబట్టి నేను ఇంతటితో ముగిస్తున్నా. జై బీసీ బిడ్డలారా, జై జై బీసీ. బీసీ బిడ్డలందరూ సహకరించాలి. ఇప్పుడు మనకు ఈ రాజకీయ పార్టీలు ఓటుకు నోటిచ్చి మనల్ని కొనే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి, అంటే మనం అంటే మేమని కాదు, ఎంతోమంది ఓటుకు నోటుకు అమ్ముపోతున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ వేదికగా నేను తెలియజేసే ఒకే మాట ఏంటంటే, మీ బీసీల ఆత్మగౌరవాన్ని, మన బీసీల ఆత్మగౌరవాన్ని ఓటుకు నోటు కోసం అమ్ముకోకండి. మల్లన్న గారి ప్రయత్నాన్ని చెడుగా చెడు దిశగా పోయేటట్టు చేయకండి. ప్రతి ఒక్కరూ మల్లన్నను సీఎం చేయడం అనే కాదు, బీసీ బిడ్డలను గద్దెక్కించే ప్రయత్నం చేయండి. బీసీ బిడ్డల కోసం మల్లన్న చేస్తున్న ప్రయత్నానికి మరొకసారి మల్లన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అణగారిన వర్గాల మీద జరుగుతున్న పో ఈ పోరాటాన్ని మనమందరము ఖచ్చితంగా పోరాడి ప్రతి ఒక్కరము ఐక్యమత్యంగా పోరాడాల్సిన అవసరం ఉందని బీసీ బిడ్డలకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన టీవీ ఫైవ్ టీవీ ఫైవ్ ఆదాబా ఆదాబ్ టీవీ ఛానల్ వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తూ.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? మీ తీన్మార్ మల్లన్నతోటి ఎలా ముందుకు సా కొనసాగబోతా ఉన్నారు?
రైట్. సో మేము నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నుంచి వచ్చాము. మేము తీన్మార్ మల్లన్నని గత టెన్ ఇయర్స్గా చాలా దగ్గరగా చూస్తున్నాం, చాలా వాస్తవాలు తెలుసుకున్నాం. మేమే కాదు, ఊర్లో చదువు రాని చదువు రాని గొర్రెల కాపర్లు కానీ బర్రెల కాపర్లు కానీ మా వాళ్ళు వాళ్ళు కూడా ఎన్నో వాస్తవాలు తెలుసుకున్నారు. ఏది నిజం అనేది మాకు అర్థమైంది ఇప్పటివరకు. ఎస్,
అయితే ఇప్పుడు ఇది బీసీ పార్టీ నినాదం ఉంది కాబట్టి బీసీ పార్టీ పెట్టారు. కాకపోతే బై ఎలక్షన్లో పోటీ చేయడానికి పెట్టారని చెప్పేసి కొంతమంది అంటా ఉన్నారు. ఓన్లీ బై ఎలక్షన్ వరకైనా లేకపోతే కంటిన్యూ అంటారు?
ఈ బీసీ పార్టీ మాకు ఫస్ట్ విజన్ రెండు వేల యాభై వరకు ఉంది. రెండు వేల యాభై వరకు మా ఫస్ట్ విజన్ ఉంది. కేవలం బై ఎలక్షన్ల కోసం కాదు. మా బీసీ బీసీలు అనేది కేవలం ఈ ఎలక్షన్లు బై బై ఎలక్షన్లే కాదు, సిక్స్టీ పర్సెంట్ ఉన్న బీసీల ఎగ్జిస్టెన్స్ కోసం ఫైట్ ఇది. Not just about by elections or not just about upcoming elections. It's our existence, it's our dignity. That's for what we're fighting, right? కనుక we're not going to stop with with by elections. Yes,
అంటే Teenmaar Mallanna ఎప్పటి నుంచో బీసీల కోసం గొంతెత్తా ఉన్నారు. ఎప్పటికీ విమర్శలు వస్తూ ఉన్నాయి, పాజిటివ్ కూడా వస్తూ ఉన్నాయి. చాలామంది దీని వెనుక కొంతమంది నాయకుల నుండి నడిపిస్తూ ఉన్నారు, కొంతమంది వాళ్ళకి చే పాజిటివ్ అదేది లబ్ధి చేకూర్చడం కోసం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీని గురించి ఏమంటారు?
రైట్. మీరు చరిత్ర చూస్తే మీరు చరిత్ర చూస్తే టీఆర్ఎస్ పార్టీ స్టార్ట్ అయినప్పుడు, తెలంగాణ కావాలనుకుంటున్నప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలం ప పన్నెండు వందల మంది చనిపోయి తీసుకొచ్చినాం తెలంగాణ రాష్ట్రాన్ని. అప్పుడు కూడా అప్పుడు కూడా ఎంతోమంది వెనకాల నుంచి రకరకాలుగా అనగదొక్కిండ్రు, భయపెట్టిండ్రు, ఏమేమో చేసారు. అరే మీకు మీకు మీ రాష్ట్రం మీకు ఏడొస్తుంది రా అని ఎన్నో అన్నారు. కానీ పన్నెండు వందల మంది వీరులు, ఎస్సీ ఎస్టీ బీసీ వీరులు ప్రాణత్యాగం చేసి రాష్ట్రం తీసుకొచ్చిన చరిత్ర just ten fifteen years back. కనుక ఇది కూడా ఇది రెండో ఉద్యమం. మా జయశంకర్ సార్ చెప్పినట్టు ఇది రెండో ఉద్యమం. అప్పుడే చెప్పినట్టు తెలంగాణ వచ్చినప్పుడే తను ఏం చెప్పిండంటే, కేవలం రాష్ట్రం వచ్చింది, మీకు సమ సమాజ స్థాపన కోసం సామాజికంగా బీసీలు ఎదగాలంటే ఖచ్చితంగా మీరు మీరు మరొక ఉద్యమం చేయాలని పద్నాలుగేళ్ల కిందనే చెప్పిండు. కనుక మీరు అన్నట్టు అప్పుడు ఏవైతే నడిచినాయో ఇప్పుడు కూడా ఈరోజు చింపిన ఫ్లెక్సీలు కూడా ఒక ఉదాహరణ. ఫ్లెక్సీలతోనో లేకపోతే ఫోటోలతోనో ఆగిపోయే ఉద్యమం కాదు బీసీలది. Sixty percent B Cs, we're all we're all united now. We will move without any disturbance. Yes,
అయితే Teenmaar Mallanna గారు ఎప్పటి నుంచో vision two thousand forty fifty అంటున్నారు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల మీద ఎట్లాంటి ఫైట్ చేయబోతా ఉన్నారు, దానికి సంబంధించి కార్యాచరణ ఏమైనా డిస్కషన్ జరిగిందా?
hundred percent. So ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపించింది బీసీలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించింది బీసీలు. దేన్ని? మేనిఫెస్టోని బట్టి. మేనిఫెస్టో ఇచ్చి ఇరవై నెలల కాలం అయిపోతున్నా మేనిఫెస్టోలో బీసీల కోసం కేటాయించిన పద్దెనిమిది, దాదాపుగా ఒక పద్దెనిమిది నుంచి ఇరవై పాయింట్లు ఉన్నాయి. ఇరవై పాయింట్లలో సున్నా మార్కులు వేసిండ్రు బీసీలు. ఈరోజు ఈరోజు సున్నా మార్కులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ప్రభుత్వం కానీ ఈరోజు వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ఒక్క పాయింట్లో బీసీలకు ఏదైనా రాశ చేసినట్టుంటే చెప్పమన్నాడు వాళ్ళని. కనుక వాళ్ళు మాకు చేయరు, బీఆర్ఎస్ చేయదు, బీజేపీ చేయదు, ఎవరూ చేయరు. ఫస్ట్ మేము యూనిట్ అయిపోయి మేము ఫస్ట్ ఒక పార్టీ మా వాళ్ళకు మేము సీట్లు, మా వాళ్ళకు మా రాజ్యాధికారం ఇచ్చిన తర్వాత ఏ పార్టీతోని ఎట్లా పోవాలనేది మేము డిసైడ్ చేసుకుంటాం.
అయితే పార్టీ అనగానే అభివృద్ధితో పాటు అన్ని సా ఏదైతే కుల సంఘాలు కావచ్చు, అన్ని నాయకులు కావచ్చు కలుపుకొని పోతుకుంటూ ఏదైతే ప్రధానంగా సమస్యలు ఉంటాయి కదా, ఎట్లాంటి సమస్యల మీద కొట్లాడబోతా ఉన్నారు, దాని గురించి ఒకసారి చెప్పండి.
ప్రస్తుతానికి రాష్ట్రంలో చాలా రకాల సమస్యలు ఉన్నాయి. జనాభా పరంగా చూస్తే రాష్ట్రంలో అరవై శాతం బీసీలు ఉన్నారు కదా. అరవై శాతం బీసీలు ఉన్నప్పుడు సమస్యలు ఎవరికి ఎక్కువ ఉన్నట్టు? ఎవరికి ఎక్కువ ఉన్నట్టు? బీసీలకు ఎక్కువ ఉన్నట్టు కదా. కనుక వంద రకాల సమస్యలు ఇప్పుడు బీసీలు ఎదుర్కొంటున్నారు దశాబ్దాల నుంచి. కనుక ఇప్పుడు మేము ఒక ఒక ప్రత్యేకమైన ఎజెండా తయారు చేస్తాం, ప్రత్యేకమైన మేనిఫెస్టో తయారు చేస్తాం. దాంట్లో మా పార్టీ లీడర్, మా అధినేత మల్లన్న ఆల్రెడీ ఆల్రెడీ ఒకటి చెప్పేసిండు. ఏమని? ఫస్ట్ పార్టీ గెలిచిన వెంటనే ఫస్ట్ థింగ్ బీసీలకు రెండు ఎకరాల భూమి ఇస్తామని ఫస్ట్ అది స్టార్ట్ అయిపోయింది. కనుక ఆ విధంగా చూస్తుంటే రెండు వేల యాభై వరకు మా విజన్ ఏంటి, ఎంత గొప్పగా ఉంటుందో త్వరలో మీ అందరికీ తెలియజేస్తాం మేము. Thank you very much.
మేము బీసీ వర్గాల అందరం వచ్చినాం ఇక్కడికి. బీసీ వర్గాలను మేము ఏకతాటిపై ఉన్నాం. అనేక అటువంటి బీసీలు ఉన్నటువంటి అనేక కులాలు ఏకతాటిపైకి వచ్చినాం. ఇక రాజ్యాధికారం ఇక రెడ్డోకో వెలమకో ఇయ్యం. ఇక మా ఓటు మేము వేసుకుంటాం. ఇక ఎవరికి వేసే వెయ్యం. ఆ ఏ సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినా, ఎంపీటీసీ వచ్చినా, జెడ్పీటీసీలు వచ్చినా, ఎమ్మెల్యేలు వచ్చినా, ఎంపీలు వచ్చినా, ఏ ఎలక్షన్లు వచ్చినా సరే మా బీసీ ఓటు మా బీసీకి వేసుకుంటాం తప్ప ఇంకోనికి వెయ్యం ఇక. ఎందుకంటే S C S T B C ninety percent ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఒక టెన్ పర్సెంట్ ఉన్నవాడు ఇక్కడ రాజ్యాన్ని వెళ్తా ఉన్నాడు. ఇక్కడ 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 ముఖ్యమంత్రి అయి ఉన్నటువంటి ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాష్ట్ర రాష్ట్రం వెళ్తా ఉన్నాడు. ఎవరిని చెప్పుకోవాలండి, ఏడికి చెప్పుకోవాలి? ఏమి మా అన్యాయం అన్యాయం జరుగుతుంది, మోసాలు జరుగుతారు, రైతులకు అన్యాయం జరుగుతుంది, విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది, నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది, అంత అన్యాయం జరుగుతూ ఉంది. ఇక్కడ జరిగింది ఏంది? ధన ప్రజాస్వామ్యం నడుస్తూ ఉంది. ఎలక్షన్లో డబ్బులు పంచుతారు, తర్వాత ఐదేళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు. ఇక మేము డబ్బులు మీరు ఎన్ని పంచినా ఇప్పుడు మా రాజ్యాధికార పార్టీ వచ్చింది, మా బీసీలము మేమే ఓటేసుకుంటాం, మా రాజ్యాధికారాన్ని మేమే సాధించుకుంటాం.
ఇంతవరకు బీసీలకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు బీసీలని ఒక యంత్రంగా, ఓట్లు వేసే యంత్రంగా మాత్రమే చూసిర్రు. బడుగు బలహీన వర్గాలను ఎక్కడ తొక్కిపెట్టాలనో అక్కడనే తొక్కిపెట్టిర్రు. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీని కేవలం ఓటు మార్గంగానే చూసుకున్నారు. బిడ్డల్లారా, ఇకనైనా మేలుకోండి. మీరు మీ చెట్టు బుట్ట చదురుకొని వెళ్ళిపోండి. మీరు రాజ్యాధికారాన్ని ఏలే హక్కు కోల్పోయిర్రు. రెడ్డి, వెలమ, కమ్మ దొరలారా, మీ దొరతనాన్ని అంతా మూటగట్టి ముళ్ళెగట్టి బొందలో పెడతాం. ఇక మా ఓట్లు మేము వేసుకుంటాం. మీ రాజ్యాధికారం, మీ రాజ్య పాలన వ్యవస్థ అంతా తెలిసిపోయింది. ఈ డెబ్బై ఏడు ఏళ్ళల్లా, డెబ్బై ఎనిమిది ఏళ్ళల్లా మీరు చేసింది ఏమున్నది? మీరు చెప్పింది ఏంది? చివరికి మీరు చేసేది ఏంది? ఓ రేవంత్ రెడ్డి గారు, ఓ కిషన్ రెడ్డి, బీజేపీ కిషన్ రెడ్డి, ఓ ఏది కేటీఆర్ గారు, మీ వ్యవస్థ మేము చూసినాం, మీ పాలన మేము చూసినాం, మీ గమ్మత్తు, మీ చెమిక్కులు, మీ డ్రామాలు, మీ వ్యవస్థ అంతా చూసినాం. మీరు చేసేదంతా ద్రోహమే, మీరు చేసేదంతా మోసమే, మీరు చెప్పేదంతా అబద్ధమే. ఇక చాలు బీసీ మిత్రులారా, బీసీ బంధువులారా, బీసీ ఎస్సీ మైట మైనార్టీలారా, ఇక మీ పార్టీలకు గుడ్ బై చెప్పండి. ఈ మూడు పార్టీలకు గుడ్ బై చెప్పండి. తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో వచ్చినటువంటి బీసీ పార్టీని మీరు మద్దతు చేయవలసిందిగా కోరుతున్నాం. ఆయన ద్వారా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది. మీ జనాభా ఎంత, మీకేం కష్టాలు నష్టాలు ఉన్నాయో మీ మేధావుల ద్వారా మీ యొక్క సంఘం ఏకం చేసి మీ వాళ్ళందరూ వచ్చి మాకు ఇది కావాలి, ఈ విధంగా అయితే మా వ్యవస్థ బాగుపడుతుంది, మా కులం ఈ విధంగా బాగుపడుతుంది అని మీ యొక్క ప్రాజెక్టు ద్వారా, మీ యొక్క మెమోరాండం ద్వారా రండి. నేను అధికార పార్టీలో ఉన్నటువంటి రాజ్యాధికార అధికార పార్టీలో నేను కూడా ఒక సభ్యుణ్ణి, నేను కూడా వాళ్ళ యొక్క అడ్వైజర్ కమిటీలో నేను ఒక మెంబర్ని. రండి, మనం పంచుకుందాం, ఈ రాజ్యాధికారం మనది మనమే ఏలుకుందామని నా మిత్రులకు అందరికీ తెలియజేస్తున్నాను. నా పేరు చీమల జగదీష్ యాదవ్. మీకు ఎక్కడ సమస్య ఉన్నా సరే, బీసీ బిడ్డలకు భూ సమస్య కానీ ఏ సమస్య ఉన్నా కానీ నాకు ఫోన్ చేయండి, నేను వస్తాను, మీ సంఘాలను పటిష్టం చేస్తాను. Cheemala Jagadish Yadav nine one zero zero four nine six five zero nine. నా యొక్క అభిమానం, నేను యొక్క తెలంగాణ ఉద్యమకారుణ్ణి, కొండా లక్ష్మణ్ బాపూజీ బిడ్డను నేను, ఆయన యొక్క అభిమానిని, ఉద్యమకారుణ్ణి. కాబట్టి మా బీసీ బిడ్డలకు తెలియజేస్తున్నా, ఇక కోల్పోయిన వ్యవస్థను బాగు చేసుకుందామని మనందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను. మీ న్యూస్ ఏంటి నాన్న?
ఆదాబ్ హైదరాబాద్,
ఆదాబాయి అవార్డు నుంచి ఆధార్ ఆదాబ్ హైదరాబాద్ దీ యొక్క టీవీ ఛానల్ నుంచి మీకు ధన్యవాదాలు చేస్తున్నా.
ఆదాబ్ హైదరాబాద్.
ఎక్కడ ఉన్నా సరే ముస్లిం బిడ్డలను అందరిని కూడా వాళ్ళకి న్యాయం జరగలే. వాళ్ళు ఉన్నటువంటి శాతానికి ఒక్క మంత్రి లేడు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో. కాబట్టి వాళ్ళకు కూడా న్యాయం జరగాలి, బీసీలకు న్యాయం జరగాలి, ఎస్సీలకు జరగాలి. ఏదో కొంతమందిని పెట్టుకొని వాళ్ళకి బిచ్చం వేసినట్టు ఇచ్చేసేసి వాళ్ళకి అన్యాయం చేస్తున్నారని నా అభిప్రాయం. మిత్రులారా, ధన్యవాదాలు.
ఏదైతే ఈరోజు తెలంగాణలో మరి ఏదైతే విమోచన దినము, విలీన దినం అని జరిగేటువంటి సందర్భంలో ఈరోజు తెలంగాణలో ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీకి ధీటుగా మరి తెలంగాణ రాజ్య రాజ్యాధికార పార్టీ అని చెప్పేసి ఈరోజు Teenmaar Mallanna B C S C S T minority పక్షాన ఒక పార్టీని తీసుకురావడం, బహుజనుల రాజ్యాధికారం చేయాలని చెప్పేసి ఈ యొక్క దిశ నిర్దేశం చేస్తూ ఈరోజు పార్టీ ఆవిష్కరణ చేయడం చాలా ఆనందంగా ఉంది. రానున్నటువంటి రెండు వేల ఇరవై ఎనిమిది మరి అసెంబ్లీ ఎన్నికలలో తీన్మార్ మల్లన్నని సీఎం చేసే దిశగానే ఈ పార్టీ ముందుకెళ్తుంది. ఇకనైనా మనం ఎవరి ఎవరి జనాభా ఎంత ఉందో దాని ప్రకారంగా దామాషా ప్రకారంగా వాటా రావాలి అని చెప్పేసి కొత్త ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ చరిత్ర సృష్టించి ఒక పార్టీ నిర్మాణం చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. మేము మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి వచ్చినాం. చాలా ఆనందం అనిపిస్తూ ఉన్నది. మనకంటూ అగ్రవర్ణాల నుండి తరిమి కొట్టే ఈరోజు మనకంటూ బహుజనులకు సంబంధించిన ఒక పార్టీని తెలంగాణలో తీసుకొచ్చిండ్రు. నిజాంను పరిపాల నిజాంను ఎలా అయితే తరిమి కొట్టిండ్రో ఈరోజు ఈ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలను తరిమి కొట్టి మనం మన బహుజన బిడ్డ ప్రశ్నించే గొంతుక ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పెట్టిన పార్టీని ప్రజలు గ్రామ గ్రామాన తీసుకుపోయి చైతన్యం చేసి రాజ్యాధికారం వైపు మనకంటూ ఒక దిశ నిర్దేశం చేసే నాయకుడు వచ్చిండు. కాబట్టి మనం అందరం కూడా ఎవరి దగ్గర మోచేతి నీళ్లు తాగకుండా మన పార్టీని పట్టుకొని మనం రాజ్యాధికారం వైపు రానున్న స్థానిక ఎన్నికలలో మన పార్టీ నుండి నిలబడి మన సత్తా చూపెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తీన్మార్ మల్లన్న నాయకత్వం వర్ధిల్లాలి. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎన్నికలలో ఆయనని సీఎం చేసి బహుజన రాజ్యాధికారం సాధిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం. Thank you. ఏదైతే మనము బహుజనులము, బీసీలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలు మనం ముందుకొస్తాం అన్నటువంటి కుట్రతోటి మరి అధికారులతోటి వాళ్ళ యొక్క రౌడీల గుండెలను పంపించి ఇక్కడ ఫ్లెక్సీలు చింపే చింపేయడం సిగ్గుచేటు. ఈరోజు ఫ్లెక్సీలు చింపిళ్ళంటేనే మనం వాళ్ళ యొక్క మరి వాళ్ళ యొక్క అధికారాన్ని మనం గుంజుకోవడం అనేది మనం ఈ తెలంగాణలో అయితే వస్తూ ఉన్నది.